My dear friends, it's a joy for me to see you this morning.
స్నేహితులారా, ఇది మిమ్మల్ని చూడడం ఎంతో సంతోషం.
Today we're meditating on Matthew 16:19.
మత్తయి 16:19ని నేడు ధ్యానించబోతున్నాము.
I will give you the keys of the kingdom of heaven.
పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకిచ్చెదను.
What does the kingdom of heaven signify?
పరలోక రాజ్యము అనగా అర్థమేమిటి?
It signifies the things of God.
ప్రభువుకు సంబంధించిన విషయములను అది సూచిస్తుంది.
And we read that God gives us the keys to the kingdom of heaven.
పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులను ప్రభువు మనకిస్తాడు.
So these keys unlock three things in our life.
ఈ తాళపు చెవులు మన జీవితంలో మూడు విషయాలను తెరుస్తాయి.
Firstly, it gives access.
మనకు ప్రవేశాన్ని అందిస్తుంది.
So when we read the scripture portion, Matthew 16,
మత్తయి సువార్త 16వ అధ్యాయంలో ఉన్న వాక్యాన్ని చదివినప్పుడు,
when Jesus asks his disciples, "Who do you think I am?"
నేను ఎవరిని అని మీరు అనుకుంటున్నారని yesiya శిష్యులను అడుగుతాడు.
Peter says, "You are the Messiah, Son of the living God."
జీవము కలిగిన దేవుని కుమారుడవైన క్రీస్తువు అని పేతురు అంటాడు.
He acknowledges that Jesus is the Messiah.
యేసుక్రీస్తే మెస్సయ అని ఆయన గుర్తెరుగుతాడు.
Because he said that, Jesus said,
అలా చెప్పినప్పుడు yesiya పేతురుతో ఇలా అంటాడు,
"I will give you the keys to the kingdom of heaven."
పరలోక రాజ్యపు యొక్క తాళపు చెవులను నీకిచ్చెదను.
So he has access to the things of God.
దేవుని సంబంధించిన విషయాలకు తనకు ప్రవేశం కలదు.
Even today, when we acknowledge Jesus as the living God,
ఈరోజు మనం యేసయ్యని జీవము కలిగిన దేవుడిగా గుర్తెరిగినప్పుడు
we get access to the things of God.
దేవుని విషయాలకు మనకు ప్రవేశం కలుగుతుంది.
We get to be connected to Him.
మనం ఆయనతో సంబంధం కలిగి ఉంటాము.
We get to have access to the living God.
జీవము కలిగిన దేవునికి ఎడల మనకు ప్రవేశం దొరుకుతుంది.
And number two, these keys gives us authority.
రెండవదిగా ఈ తాళపు చెవులు మనకు అధికారాన్ని ఇస్తాయి.
Authority to do what?
అధికారం ఏం చేయడానికి?
We read in the Bible in the same scripture,
అదే వాక్యంలో మనం చదివినట్టయితే,
whatever you bind on earth will be bound in heaven.
ఈ లోకంలో మీరు ఏది బంధించినా అది పరలోకంలో బంధించబడుతుంది.
Whatever you loose on earth will be loosed in heaven.
భూమి మీద మీరు దేన్ని విడుదల చేస్తారో పరలోకమందు విడుదలవుతుంది.
So God gives us the authority to bind everything that is coming against us.
మనకు వ్యతిరేకంగా వచ్చే అన్నిటినీ బంధించే అధికారం ప్రభు ఇస్తాడు.
And whatever we say by the power of God, God will make it happen.
దేవుని శక్తితో మనం ఏది పలికినా ప్రభు దాన్ని జరిగింపజేస్తాడు.
That is what we read, whatever you ask in my name, I will do it.
నా నామంలో మీరు ఏది అడిగినను అది నేను చేస్తాను అని ప్రభు అంటున్నాడు.
So when we have the keys of the kingdom of heaven, we have authority.
పరలోక రాజ్యపు యొక్క తాళపు చెవులు మనం కలిగి ఉన్నప్పుడు మనకు అధికారం ఉంటుంది.
When we ask in the name of Jesus, He will do it.
యేసుక్రీస్తు నామంలో మనం అడిగినప్పుడు ఆయన చేస్తాడు.
And thirdly, these keys give us insight.
ఈ తాళపు చెవులు మనకు జ్ఞానాన్ని ఇస్తాయి.
When we see with our own flesh and blood, with our own mind, we only see what is not going to happen, what is impossible.
మన సొంత శరీర రక్త మాంసములతో మనం చూసినప్పుడు మనకన్నీ అసాధ్యముగానే కనిపిస్తాయి.
When we are stuck in a situation, we feel discouraged
మనం ఏదైనా శ్రమలో ఇరుక్కున్నప్పుడు నిరాశ చెందుతాము,
because we don't know what's going to happen next.
ఎందుకనగా తర్వాత ఏం జరుగుతుందో మనకు తెలియదు కాబట్టి.
But when we have these keys to the kingdom of heaven,
అయితే పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు మనకుంటే
it gives us insight on what is beyond,
ఆ తర్వాత ఏం జరగబోతుందో అనే జ్ఞానాన్ని కలిగి ఉంటాము.
divine insight on supernatural things,
దైవీక జ్ఞానాన్ని మనం కలిగి ఉంటాము.
even what is going to happen.
ఏం జరగబోతుందో కూడా తెలుస్తుంది.
Yes, God will reveal it to you
అవును, ప్రభువు మీకు అది తెలియపరుస్తాడు.
as you are connected with Him.
మీరు ఆయనతో అనుసంధానం కలిగి ఉన్నప్పుడు,
Even when Peter said that you are the Messiah, Son of the living God,
జీవం కలిగిన దేవుని కుమారుడైన క్రీస్తు అని పేతురు అన్నప్పుడు కూడా
it was through divine insight,
అది దైవిక జ్ఞానముతోనే అయున్నది.
because it was revealed by the Father in heaven,
పరలోక తండ్రి చేత అది అతనికి తెలియపరచబడింది, అతని సొంత శరీరం కాదు.
not by his flesh. So God will reveal things to you
కాబట్టి ప్రభువు మీకు అనేక విషయాలను తెలియజేస్తాడు ఈ తాళపు చెవులు కలిగి ఉన్నప్పుడు.
when you have these keys. So how do we receive these keys
అయితే ఈ తాళపు చెవులు ఎలా పొందుకోవాలి?
to the kingdom of heaven, to the things of God?
పరలోక రాజ్యపు తాళపు చెవులను, దేవుని విషయాలను ఆయన యందు నమ్మిక ఉంచాలి.
Trust in God. Acknowledge who He is.
ఆయన ఎవరో గుర్తించాలి.
Be connected with Him.
ఆయనతో అనుసంధానం కలిగి ఉండాలి.
Be sincere in your walk with God.
ఆయనతో మీ నడవడి యథార్థంగా ఉండాలి.
Be righteous and holy in living your life.
మీ జీవితాన్ని యథార్థంగా, నీతిగా జీవించాలి.
Follow God's command,
దేవుని ఆజ్ఞలను పాటించాలి.
and He will give you these keys to the kingdom of heaven.
అప్పుడు పరలోక రాజ్యపు తాళపు చెవులను ప్రభువు మీకిస్తాడు.
Are you hungry to know what is going to happen in your life?
మీ జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనే ఆశ కలిగి ఉన్నారా?
Are you hungry to know what is next?
తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా?
What is beyond the things that you see with your eyes?
మీ కళ్ళతో చూసే వాటికి తదుపరి ఏముందో తెలుసుకోవాలా?
You need these keys to the kingdom of heaven,
పరలోక రాజ్యపు ఈ తాళపు చెవులు మీకు అవసరము.
and you will see, and God will reveal all these things to you.
ప్రభు ఆ విషయాలన్నీ కూడా మీకు తెలియపరుస్తాడు.
You will have access, authority, and insight on the kingdom of heaven.
పరలోక రాజ్యంలో ప్రవేశము, అధికారము, జ్ఞానము మీరు కలిగి ఉంటారు.
Not only for your life,
మీ జీవితం గురించి మాత్రమే కాదు,
God gives you authority to open the doors of the kingdom of heaven for others,
ఇతరుల కొరకు పరలోక రాజ్యపు తలుపులను తెరిచే అధికారమును ప్రభువు మీకిస్తాడు.
to share the gospel, and authority to bring God's plans in their life
సువార్త ప్రకటించడానికి, వారి జీవితాల్లో దేవుని ప్రణాళికలను తీసుకొని రావడానికి, నెరవేర్చడానికి.
into being. Shall we receive these keys today?
ఈ తాళపు చెవులను ఈరోజు పొందుకుందామా?
Lord Jesus, bless all those who are watching this program
ప్రభువైన yesiya ఈ కార్యక్రమం చూస్తున్న వారందరినీ దీవించండి.
today as they hunger to receive the keys of the kingdom.
ఈరోజు పరలోక రాజ్య తాళపు చెవులు పొందుకోవాలని వారు ఆశిస్తుండగా
Lord, today Help them to commit all their ways unto you.
వారి మార్గములన్నీ నీకు సమర్పించగలిగే శక్తినివ్వండి.
Acknowledge who you are, Lord,
మీరెవరో గుర్తించే కృపనివ్వండి.
the living God.
జీవము కలిగిన దేవుడవు.
As Peter said with his mouth that you are the Son of the living God,
నీవు జీవం కలిగిన దేవుని కుమారుడవని పేతురు తన నోటితో చెప్పినట్లు,
the Messiah who's come to redeem us.
మమ్మల్ని రక్షించడానికి వచ్చిన మెస్సియావని
Even today we acknowledge that you are the living God, Lord.
ఈరోజు మేము కూడా నీవు జీవం కలిగిన దేవుడవని ఒప్పుకుంటున్నామయ్యా.
Lord, today as you give them the keys to the kingdom of heaven,
ఈరోజు పరలోక రాజ్యపు తాళపు చెవులను మీరు నీ బిడ్డలకిస్తుండగా
reveal to them all the things that you have planned for them.
నీవు వారి కొరకు చేసిన ప్రణాళికలన్నిటినీ తెలియపరచండి.
Help them to grow closer to you each day.
నీకు వారు దగ్గరగా అనుదినమూ వచ్చుదురుగాక.
Be transformed in your image.
నీ రూపంలోకి రూపాంతరపరచబడుదురుగాక.
And whatever they ask in your name, do it, Lord.
నీ నామంలో ఏది అడిగినా కూడా చేయండి ప్రభువా.
Reveal to them what they need to ask,
వారు ఏది అడగాలో తెలియచేయండి.
and let it be done in heaven and in earth.
పరలోకంలో భూమిపైన అది నెరవేరునుగాక.
Yes, Lord, thank you that you have given us this wonderful gift.
మాకు ఈ గొప్ప బహుమానాన్ని ఇచ్చినందుకై నీకు వందనాలు ప్రభువా.
Help us to use it with your supernatural wisdom and knowledge,
నీ దైవీక బుద్ధి జ్ఞానములతో మేమది ఉపయోగించగలిగే కృపనివ్వండి.
with your divine strength.
నీ దైవీక బలముతో మమ్మల్ని మేము నీకు సమర్పించుకుంటున్నాం.
We commit ourselves to you. In Jesus' name I pray.
యేసునామంలో ప్రార్థిస్తున్నాం.
Amen.
Amen.
God bless.
ప్రభు మిమ్మల్ని దీవించుగాక.
We as a family are coming to pray for you in Kakinada.
మేము కుటుంబ సమేతముగా మీ నిమిత్తమై కాకినాడలో ప్రార్థన చేయుటకై చేయుచున్నాము.
It's so many years since we came there.
మేము అక్కడికి వచ్చి చాలా సంవత్సరాల కాలమవుతోంది.
On the 9th and the 10th and 11th May, every evening at 6:30 p.m., we'll be there to pray for you.
మే నెల 9వ తేదీ నుండి 10వ తేదీ, 11వ తేదీ ప్రతి సాయంత్రం ప్రార్థన చేయడానికి అక్కడ ఉంటున్నాం.
Lord Jesus is a miracle worker.
ప్రభు అయిన యేసు అద్భుత కార్యములను జరిగించువాడు.
He turns our sorrow into joy.
ఆయన మన దుఃఖాన్ని ఆనందముగా మార్చివేస్తాడు.
Jesus says, even though everything is dead in your life, if you believe in me, you will live.
అందుచేతనే యేసయ్య అంటూ ఉన్నారు కదా, నీ జీవితంలో సమస్తము కూడా మృతమైపోయినట్టుగా కనబడుతూ ఉన్నప్పటికీ నా యందు విశ్వాసముంచినట్లయితే వాడు బ్రతుకును అన్నాడు.
Ramesh, God touched you right now.
Ramesh, దేవుడు ఇప్పుడే మిమ్మల్ని తాకి ఉన్నారు.
నా పేరు రమేష్ అండి.
Demonic spirits which are hovering over your life
మీ జీవితం మీద అల్లాడుచూ ఉన్న దురాత్మలు
are being removed by the power of the Holy Spirit.
పరిశుద్ధాత్మ శక్తి ద్వారా తొలగించబడుతున్నాయి.
దురాత్మతో శక్తితో నేను బాధపడుతున్నాను. గ్యాస్తో పేనుండి అన్నం తినేటప్పుడు వాంతింగ్ అయిపోయేదండి. రమేష్, నువ్వు దురాత్మ శక్తితో బాధపడుతున్నావు, నీకు స్వస్థ జరిగిందని నాలో ఉన్న 7 దయ్యాన్ని నేను అరిచేసానండి.
కాకినాడలో సమాధాన ప్రార్థన మహోత్సవాలలో మాతో కలుసుకోండి. డాక్టర్ పాల్ దినకరన్ గారు మరియు కుటుంబ సభ్యులు నిర్వహించబడుతున్న పరిచర్య. స్థలం MC Lawrence High School ground, Kakinada, Andhra Pradesh.
On the 9th and the 10th and 11th May, every evening at 6:30 p.m., we'll be there to pray for you.
మే నెల 9వ తేదీ నుండి 10వ తేదీ, 11వ తేదీ ప్రతి సాయంత్రం ప్రార్థన చేయడానికి అక్కడ ఉంటున్నాం.
Jesus will come as we pray together to do miracles for you.
మనము కలిసి ప్రార్థన చేయుచుండగా మీ నిమిత్తం అద్భుతాలు చేయడానికి యేసు అక్కడ ఉంటారు.